విద్యలో 4% రిజర్వేషన్ ఇవ్వాలని 2016 వికలాంగుల హక్కుల చట్టం చెప్తుంది. గత 10 సంవత్సరాల పాలనలో ఆ చట్టాన్ని పూర్తిగా అమలు చేయలేదు, విద్యలో రిజర్వేషన్ ఇవ్వలేదు. కొత్తగా ఎలాంటి వికలాంగుల పాఠశాలలు నిర్మించలేదు. 14 రకాల వికలాంగులని గుర్తించలేదు. మానసిక కవలల హత్య జరిగినప్పుడు స్వయంగా ఆ కుటుంబమే హత్య చేసినప్పుడు కనీసానికి కమిషన్ వేయలేదు. వికలాంగుల హక్కుల చట్టాన్ని అమలు పరచాలి కేసీఆర్, రక్షించాలి కేసీఆర్ ముఖ్యమంత్రి హోదాలో ఉండి. కానీ కేసీఆర్, కేటీఆర్లు వికలాంగులని కించపరచే పదాలు మరగుజ్జులు, కుంటి, గుడ్డి అనే పదాలని వాడి సమస్త వికలాంగుల జాతిని అవమానించారు. ఇలా చెప్పుకుంటూ పోతే కేసీఆర్ చరిత్ర వికలాంగులకు చేసిన మోసం చాలా ఉంది. అదే బీజేపీ కేంద్ర వికలాంగుల యాక్ట్కి కమిషనర్ నియమించలేదు, నేషనల్ ట్రస్ట్కు చైర్మన్ నియమించలేదు, ఎంపీ నిధుల్లో వికలాంగ నిధులు ఖర్చు చేయలేదు, కేంద్ర సర్వీస్ ఉద్యోగాలకి వికలాంగులు పనికిరారని చెప్పారు. ఇవాళ 9 జాతీయ సంస్థలు దేశంలో ఉంటే 4 జాతీయ సంస్థలుగా విలీనం చేశారు. మానసిక వికలాంగుల హక్కుల చట్టం 2017 ప్రకారం జిల్లాకు వికలాంగుల కేంద్రాన్ని పెట్టాలి. పెట్టకపోను హైదరాబాద్ ఆరంగర్లో ఉన్న ఒక్కగానొక్క వికలాంగుల కేంద్రాన్ని ఎత్తేసిన నీచపు చరిత్ర బీజేపీ ప్రభుత్వానిది. నేను బండి సంజయ్ని సూటిగా అడుగుతున్నా, అయ్యను బీజేపీ మేనిఫెస్టో చూసావా? పేజీ నెంబర్ 60, 61 ఓపెన్ చేస్తావా? నీ మోదీ గారు ఒక వికలాంగ సోదరి, 2 చేతులు లేని వికలాంగ క్రీడాకారిణి నెత్తిన చేయి పెట్టాడు. నేను అనుకున్నాను వికలాంగ క్రీడాకారుల్ని దీవిస్తున్నాడు అనుకున్నాను. ఆ పేజీ నిండా వికలాంగ క్రీడలకు సంబంధించి అనేక సంక్షేమ పథకాలు ఉన్నాయి అనుకున్నాను. తీరా నేను ఆ పేజీని చదివితే అందులో ఒక్క పాయింట్ కూడా వికలాంగుల సంక్షేమానికి లేదు. అప్పుడు అర్థమైంది నాకు, మోదీ హస్తం సంక్షేమ హస్తం కాదు, వికలాంగులపై సంక్షేమంపై మోపిన భస్మాసురహస్తమని. బీజేపీకి, కేసీఆర్కి, బీఆర్ఎస్కి వికలాంగు